ప్రతి నెల మొదటి తారీఖునే ప్రభుత్వ ఉద్యోగులు, సిబ్బంది ఖాతాల్లో వేతనాలు జమ చేస్తున్నామని ముఖ్యమంత్రి నుంచి మంత్రుల దాకా పదే పదే ఘంటాపథంగా చెబుతున్నారు. కానీ క్షేత్రస్థాయిలో వాస్తవాలు ఇందుకు విరుద్ధంగా ఉన్నాయి. ఫస్ట్ తారీఖు పోయి 14వ తారీఖు వచ్చినా వేతనాలు ఖాతాలో జమ కాకపోవడంతో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి నెల వేతనాలు ఆలస్యమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 70,000 మంది అంగన్వాడీ టీచర్లు, సహాయకులు పనిచేస్తున్నారు. టీచర్లకు 13,650, హెల్పర్లకు 7,800 చొప్పున వేతనాలు అందజేస్తున్నారు. అధికారంలోకి రాగానే అంగన్వాడీ సిబ్బంది వేతనాలను 18,000కు పెంచుతామని, ప్రతి నెల 1వ తేదీనే జీతాలు చెల్లిస్తామని Congress party హామీ ఇచ్చింది. కానీ వేతనాల ఆలస్యంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నామని అంగన్వాడీ సిబ్బంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇల్లు కిరాయి, నిత్యావసరాల కొనుగోలుకు అప్పులు చేయాల్సి వస్తుందని, పిల్లల ఫీజులు చెల్లించేందుకు కూడా ఇబ్బందులు పడుతున్నామని వాపోతున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తమ బతుకులు బాగుపడతాయని అనుకున్న కలలు కల్లాలవుతున్నాయని మనోవేదనకు గురవుతున్నారు. రాష్ట్రంలోని అంగన్వాడీ టీచర్లు, ఆయాలకు వేతనాలు అందించడంలో కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యం వహిస్తుందని యూనియన్ నాయకులు ఆరోపిస్తున్నారు. క్షేత్రస్థాయిలో తమకు వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించిన సర్వే బాధ్యతలతో పాటు ఎన్నికల విధులు కేటాయిస్తున్నారని చెబుతున్నారు. ప్రతిరోజు వెట్టి చాకిరీ చేసినా ప్రభుత్వం తమను గుర్తించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పలుమార్లు అధికారులకు విజ్ఞప్తులు చేస్తే గానీ వేతన నగదు ఖాతాల్లో జమ అయ్యే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా నెల నెలా జీతాలు చెల్లించాలని కోరుతున్నారు. ప్రభుత్వం స్పందించకుంటే ఆందోళనకు దిగుతామని హెచ్చరిస్తున్నారు.